VVD news కు స్వాగతం. ఈ రోజు ఉదయం నంద్యాలలో ఒక హృదయ విదారకరమైన సంఘటన చోటు చేసుకుంది.
కాగితాలా ఏమన్నా మేము డబ్బులు ఇచ్చేది.
మధు చిన్నపిల్లల ఆసుపత్రిలో గత 23 రోజులుగా చికిత్స పొందుతున్న బాలుడు ఈరోజు మృతి చెందడం జరిగింది. బిల్లలాపురం గ్రామానికి చెందిన దంపతులకు గత 23 రోజుల కిందట జన్మించిన బాలుడు పుట్టుకతో వచ్చే సమస్యల కారణంగా మధు చిన్నపిల్లల ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. అక్కడ గత 21 రోజులుగా వెంటిలేటర్లో పెట్టి బాబుకు చికిత్స అందించడం జరిగింది. డాక్టర్ గారు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, బాబును అనగా ఈరోజు మంగళవారం రూమ్కి షిఫ్ట్ చేసి 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము, ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పడం జరిగింది. ఇక 2 రోజుల్లో బాబును తీసుకొని ఇంటికి వెళ్తామని ఆనందంలో ఆ తల్లిదండ్రులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇంతలోనే హఠాత్తుగా ఈరోజు ఉదయం బాబు మరణించాడనే చేదు వార్తను ఆ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. గత 21 రోజులుగా సుమారు దాదాపు 4 నుంచి 5 లక్షల వరకు బాబుకు ఖర్చు చేశామని డాక్టర్ గారు చాలా కాన్ఫిడెన్స్ గా మీ పిల్లాడికి ఎలాంటి ప్రమాదం లేదు, అంతా బాగైతుంది, మీరు పిల్లాడిని తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు 2 రోజులని చెప్పడం జరిగింది. రాత్రి కూడా ఆ పిల్లానికి పాలు దాపి వాళ్ళు హాయిగా రాత్రి నిద్రించడం జరిగింది.
బాగుందన్నాడు, బాగుందని ఇప్పుడు రేపు ఈసారి చేద్దాం. నేను రాత్రి వచ్చి చూసిన పిల్లాన్ని 5 లక్షలు అయింది.
డబ్బులు ఎంత కట్టినారు?
రోజు 30,000, ఒకరోజు 30,000, ఒకరోజు
ఒకటే రోజు 1200 సూది వేపించినాడు. బాగుంటది, ఎప్పటికీ బాగుంటుందని. ఏం సార్ ఎప్పటికీ బాగుంటుందంటే ఎప్పటికీ బాగుంటుందమ్మా అని చెప్పినాడు.
రేపు డిశ్చార్జ్ చేస్తా
రేపు చేస్తారని చెప్పినారు. ఈ రోజు చచ్చిపోయినాడని చెప్తాం, ఏమని చెప్పాలా?
ఏమైంది పిల్లోడికి?
12,000 సూది వేపించినాడు, బాగుంటది, ఎప్పటికీ బాగుంటదమ్మా, ఏం భయపడాకరి అని చెప్పినాడు. రేపు చేస్తానన్నా ఈ రోజు చచ్చిపోయినాడంటే ఎవరు ఎక్కాలా?
రాత్రి ఏం బాగా పాలు తాగినారంట, బాగా ఆడుకున్నారంట, చూసినారు. పిల్లల పడకనే మోసం జరిగితే మా అవతారాలు చూడాలి ఎట్లున్నాయో. మేము కష్టం చేసుకుంటే పొద్దున్న లేచి కడుపు తీసి
పొద్దున్నేసి ఎండపోయి పనులు తెచ్చి కానొచ్చాది.
కడుపు తీసిన కూలి ఇచ్చారు, 200 ఇస్తారు, లక్షలు లక్షలు కట్టినామేడ.
బాగుందా? పొద్దున్న లేచి పొద్దు కట్టించుకున్నావు.
రోజుకి 20,000.
ఒకరోజు 20,000, ఒకరోజు 15,000.
33,000 కట్టినా ఒక రోజే.
మొత్తం ఎంత కట్టినారండి?
దాదాపు 5 లక్షలు, 5 లక్షలు దాకా.
5 లక్షలు అయింది.
యా ఊరికి మీది?
మాది పిల్లలాపురం.
పిల్లల అయింది.
ఆ?
పిల్లల
పిల్లలాపురం.
ఎన్ని
23 రోజులు.
ఎన్ని రోజులు కట్టినారు డబ్బులు?
బాగుంటుంది ఎందుకు చెప్పాలా?
23 రోజులు కట్టాం. నిన్న ఈ రోజే కట్టాను.
నిన్న ఈ రోజే కట్టింది మేము బిల్లు.
ఎప్పుడు చనిపోయినారని చెప్పినారు మీకు?
ఇవాళ పొద్దున్న చనిపోయినాడు.
ఇప్పుడు ఇలా పోతే చచ్చిపోయినాడని చెప్పినారు.
రాత్రి కూడా పాలు అయినా పిల్లోడు పాలు అయినా అన్ని బాగానే అన్నాడు.
రాత్రి నేను వచ్చి చూసినాను, చూసినా నేను బాగున్నాడు.
చూసినావా? ఆ,
తల్లి కొడుకుని తండ్రి నేనే పెట్టిపోయినాం.
ఆ.
ఈయన పెట్టిన వాళ్ళిద్దరిని మళ్ళా 3 గంటలప్పుడు పాలు ఇవ్వాలంటే ఈయన పెట్టిన ఆడికి తల్లి పాలు ఇవ్వాలంటే తల్లి పాలు ఇంకా సార్ చెప్పాలి అన్నారు.
మళ్ళా పాలు ఇవ్వాలంటే
ఎన్ని పిల్లోడికి ఎంత వయసుకా?
ఎంత వయసు?
23 రోజులు సార్ పుట్టి.
23 రోజుల వయసు.
23 రోజులే సార్, 23 రోజులే.
ఓకే.
ఎంత వెయిట్ ఎంత ఉంది పాప?
ఏడు 2 కేజీలు అని చెప్పింది. రాత్రి ఆడికి అడిగినాను, సిస్టర్ 2 కేజీలు ఉంటాడన్నది. అంటే ఏసు చూపి అంటే మాట మాట చేయకూడదు, జిట్టు తగులుతుంది అన్నది సిస్టర్.
బాబు బాబు పాప బాబు.
కానీ తెల్లవారేసరికి హఠాత్తుగా డాక్టర్ గారు బాబు మరణ వార్తని తల్లిదండ్రులకు వినిపించడం జరిగింది. ఆ వార్తను విన్న తల్లిదండ్రులు తట్టుకోలేక శోక సముద్రంలో మునిగిపోయి బంధువులతో తీవ్ర ఆగ్రహంతో ఆసుపత్రి ఎదుట నిరసనకు దిగడం జరిగింది. డాక్టర్ గారు గత 21 రోజులుగా మాతో 4-5 లక్షల రూపాయలు ఖర్చు చేయించారు, మీ బాబుకి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి ఈరోజు హఠాత్తుగా బాబు మరణించాడని మాకు చెప్పడంతో మేము నమ్మలేకపోతున్నామని ఆ దంపతులు వాపోతున్నారు. ఇదే సమయంలో విలేకరులు అక్కడ చేరుకునేసరికి తల్లిదండ్రుల నుంచి వారి ఆవేదన విలేకరులు మొత్తం కవర్ చేయగా ఆ బాధితులు చెప్పేదేమంటే 20 రోజుల నుంచి మా నుంచి 4-5 లక్షలు ఖర్చు చేశాము, మా బాబును ఏం పర్వాలేదు బాగున్నారని చెప్పడం జరిగింది. హఠాత్తుగా ఈరోజు డాక్టర్ గారు మరణ వార్త చెప్పగానే మేము దాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని వారు విలేకరులకు చెప్పడం జరిగింది. ఇంతలో పోలీసులు రంగప్రవేశం చేయడం జరిగింది.
ఏమన్నా డాక్టరు?
లోపలికి ఇద్దరు మనుషులు పోతే మా అన్న వాళ్ళు మీకు చేతననేది మీరు చేసుకోరి, మా చేతననేది మేము చేసుకుంటామని రెస్పాన్స్ మా అట్లా ఇస్తాం సమాధానం.
మేమేం చేయాలి? నన్ను టమాటా.
మాకు చేత ఎక్కడే రోడ్ల మీద ఏం కాదు సార్, 2 రోజులు ఫీజు కట్టాలంతే.
యశోన ఇట్రా కొద్దిగా ఇటు వద్దాం.
ఫీజు కట్టాలంటే చంపినారేమో.
ఏ బాగా.
పోలీసులు కూడా బాధితులను ఎంతగానో నచ్చజెప్పడం జరిగింది. అయినా బాధితులు వినకుండా అలాగే నిరసనను చేపట్టడం జరిగింది. 2-3 అయ్యేసరికి ఏం జరిగిందో తెలియదు, మొత్తం కథంతా మలుపు తిరిగింది.
అప్పటి వరకు తమ బాబు చనిపోయాడని రోదనతో ఆవేదనతో ఆసుపత్రి ఎదుట ధర్నా చేసిన బంధువులు మొత్తం సైలెంట్ అయిపోయి డాక్టర్ గారితో ఏం మాట్లాడారో తెలియదు కానీ మా బాబు కేవలం వైద్యపరమైన కారణాలతోనే చనిపోయారని వారు మీడియాకు వాంగ్మూలం ఇచ్చి అక్కడి నుంచి బాబును తీసుకెళ్లడం జరిగింది.
ఈరోజు సడన్గా ఏదో స్ట్రోక్ వచ్చేసి చనిపోయాడని చెప్పడం జరిగింది. పొద్దున 6:30కు 3 నైట్ చీకట్లో 3:30 నుండి వెంటిలేటర్ మీద పెట్టి చెక్ చేస్తామని చూసినారు. మేము చనిపోయినాడని చెప్పినారు. అదైతే మళ్ళీ డాక్టర్లు అయితే 20 రోజులు చూస్తున్నాడు. నిన్న కానీ మేము చూసినాం బాబును, బాగానే ఉన్నాడు. సడన్గా ఏం జరిగిందో తెలియదు, ఏదో తెలియక మాట్లాడినారు. మేమైతే ఏమనలేదు.
చెప్పండి. మాది బిల్లలాపురం విలేజ్. మా ఈ అబ్బాయి వచ్చేసి వాళ్ళ బాబు 20 డేస్ నుంచి బాగాలేదని హాస్పిటల్లో ఉన్నాడు. సార్ వాళ్ళు బాగానే ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేయడం వల్ల అదే కొంచెం కోలుకోలేక ఇట్లా చనిపోయినాడు. దానికి వాళ్ళు లేడీస్ కొంచెము బాబు చనిపోయిన దాంట్లో ఆ బాధతో కొంచెము ఎక్కువ డాక్టర్లను కొద్దిగా నించడం జరిగింది.
వైద్యం సరిగా చేయలేదని చెప్పేసి.
ఆ వైద్యం బాగానే చేస్తున్నారు, కానీ అది 3 రోజుల నుంచి వీళ్ళని కూడా అడిగాను. 3 రోజుల నుంచి మాకు ఫీజు కూడా సరిగ్గా ఫీజు కూడా తీసుకోవట్లేదు, ఇది వైద్యం బాగానే చేసినారని చెప్పారు మాకైతే.
అంటే ప్రైవేట్ ఆసుపత్రులలో ఏం జరుగుతుంది? రోజుకో కథనం వింటున్నాం నంద్యాలలో. రకరకాల ప్రాబ్లమ్స్, ఒక కాలుకు చేయబోయే ఆపరేషన్ ఇంకో కాలుకు చేయడం, తర్వాత ఆ బాధితులను మేనేజ్ చేయడం, తర్వాత వాటిని సెటిల్ చేయడం. నంద్యాల ప్రైవేట్ ఆసుపత్రుల్లో తరచుగా మనం ఈ వార్తలు వింటున్నాం. అధికారులు ఏం చేస్తున్నారు? ప్రైవేట్ ఆసుపత్రుల మీద నిఘా ఏమైంది? ప్రైవేట్ ఆసుపత్రులలో తనిఖీలు చేయడం లేదు. అదే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఇదే సంఘటన జరిగితే డాక్టర్ల పైన విపరీతమైన దాడులకు దిగుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్ ఎలాంటి నష్టపరిహారం చెల్లించరు కనుక ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్లపై దాడులకు దిగుతున్నారు. అదే ప్రైవేట్ ఆసుపత్రులలో అయితే డాక్టర్లు లక్షలు లక్షలు నష్టపరిహారం చెల్లించి బాధితులను ఓదార్చడం వల్ల అక్కడ సమస్యలు సద్దుమణిగిపోతున్నాయి. అంటే ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ప్రైవేట్ ఆసుపత్రులతో కుమ్మక్కయ్యారా?
ప్రైవేట్ ఆసుపత్రుల్లో తనిఖీలు మర్చారా? అసలు ఏం జరుగుతుంది నంద్యాల ప్రైవేట్ ఆసుపత్రుల్లో? ఏదో ఒక కారణం చేత ఏదో ఒక తప్పు జరగడము, బాధితులు మీడియాని పిలవడము, మళ్ళీ బాధితులు డాక్టర్లు ఏకం కావడము, అండర్స్టాండింగ్ చేసుకోవడము, రాజీ కుదుర్చుకొని కథ సుఖాంతం చేసుకోవడం, చివరికి కథ కంచికి విలేకరులు ఇంటికి లాగా మన నంద్యాలలో ఆసుపత్రుల ప్రైవేట్ ఆసుపత్రుల పరిస్థితి తయారైంది.
ఆస్పిరేషన్ కొంచెం కార్డియాక్ అరెస్ట్ వచ్చి కేసు మనం రివైవ్ చేయాలని ట్రై చేసి ఇంటుబేట్ చేసి వెంటిలేటర్ పెట్టినా కూడా రికవర్ చేయలేకపోయినాం. చాలా దురదృష్టకరం ఇది. కానీ ఇది హై రిస్క్ కేసులు కొన్నిసార్లు ఇట్లా ప్రీమెచ్యూర్ నెలలు తక్కువ ఉన్న బిడ్డల్లో డెవలప్మెంట్ కూడా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ అన్ని వీక్ ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు జరిగే అవకాశం ఉంటుంది. జరగకుండా మనం ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటాము. కానీ తీసుకున్నా కూడా కొన్నిసార్లు ఇట్లా సమస్యలు అనుకోకుండా జరుగుతాయి. దాంట్లో సడన్ జరిగిన కార్డియాక్ అరెస్ట్, ఆ చోకింగ్ దానికి రివైవ్ చేయడం కుదరలేదు. సో దాని విషయంలో పేషెంట్స్ తల్లిదండ్రులకు మా పూర్తి సానుభూతి. మా వంతు ప్రయత్నం అయితే చేసినాం కాబట్టి ఈ కేసు 21 డేస్ అనేది ఇప్పుడు ఎవరన్నా నిర్లక్ష్యం చేసినారు అని అంటే 20 రోజులు 21 రోజులు కేసు నిర్లక్ష్యం చేస్తే అంత బరువు తక్కువ ఉన్న కేసు నిలబడగలుగుతుందా అనేది జనరల్ అలిగేషన్ పేషెంట్స్కున్న బాధలో అంటారు. అది సహజం. అది నేను దాని వల్ల తప్పు పట్టట్లేదు ఆ విషయంలోన. అది సహజంగా వాళ్ళకున్న బాధలో జరిగే విషయము. మేము కూడా ఆల్మోస్ట్ వాళ్ళకు మానవతా దృక్పథంతోనే కన్సిడరబుల్ రేట్లోనే ఛార్జెస్ తెలిసిన వాళ్ళు చెప్పడం వలన దానివల్ల చేస్తూ వచ్చి లాస్ట్ 3-4 డేస్కి మేము ఛార్జ్ కూడా చేయకుండా ట్రీట్ చేస్తున్నాం కేసుని. ఓన్లీ మెడిసిన్ ఒకటి తెచ్చుకోమని చెప్పి. ఇది అన్ఫార్చునేట్గా జరిగిన దురదృష్టకర సంఘటన సడన్గా. ఈ విషయంలో మా పూర్తి సానుభూతి పేషెంట్స్తో ఉంది. మానవతా దృక్పథంతో వాళ్ళకి ఏమన్నా వీలైన సాయం ఏమైనా ఉంటే తప్పకుండా చేస్తామని చెప్పినాము. ఇంకా వేరే ఇతరత్ర వాళ్ళు ఏమైనా అది ఆలోచన ఉంటే మనం ఏం చేయలేము. అది ఉన్న పరిస్థితి.
సార్, బాబుకి ఏమైంది సార్?
నెలలు తక్కువ బిడ్డ కదా, నెలలు తక్కువ, 900 గ్రాములు అంత 7 నెలల వయసులో అంటే ప్రీమెచ్యూర్ బేబీ, నెలలు నిండకుండా పుట్టిన బిడ్డ అది. సో నెలలు నిండకుండా పుట్టిన బిడ్డలో జనరల్గా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ అన్ని అంగాలన్నీ వయసుకు తగినంతంటే బయటికి కడుపులోంచి బయటికి రానికి 2 నెలల ముందే బయటకు వచ్చిన బిడ్డ అది. సో అటువంటి సందర్భాల్లో ఏదో కాంప్లికేషన్స్ వస్తాయి. కానీ వాస్తవంగా రికవరీ అనేది బాగానే అయింది కేసు, అన్ని సమస్యలు వచ్చినా కూడా.
రేపు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు
అంతా సవ్యంగా ఉంటే రేపు ప్లాన్ ఉన్నది.
Okay sir.
ఇది సడన్ చెప్తే ఆస్పిరేషన్ అంటే ఏంది? ఇప్పుడు నేను ఇప్పుడు పడుకొని ఉన్నా, ఆహారం తీసుకొని పడుకొని ఉన్నా, సడన్గా నాకు టేప్ వచ్చేసి ఊపిరి అందక నిలకపోయి సమస్య వచ్చిన టైంలో నేను రికవర్. అట్లనే బిడ్డ కూడా ఏమవుతుంది, వీళ్ళకు పాలు పట్టించిన తర్వాత బర్పింగ్ అన్ని తేపిప్పించి పడుకోబెట్టిన తర్వాత ప్రిమెచ్యూర్ బిడ్డ కాబట్టి ఒకసారి ఏమైందంటే రీగర్జిటేషన్ అంటాం. అంటే ఆ పాలు అనేది టక్కున బయటికి రావడం వచ్చే సందర్భంలో పొరవైన అవకాశం వస్తుంది. పొరవైనప్పుడు మనం తప్పక క్లీన్ చేసుకుని దాన్ని రివైవ్ చేసే లోపల ఒకసారి అది ఏమవుతుంది, లంగ్స్లో గట్లా పోయింటే కనుక షాక్లోకి పోయి కార్డియాక్ అరెస్ట్ లాగా రావచ్చు. కేసు ఇంప్రూవ్మెంట్ అవుతా వచ్చింది. కేసును కూడా మా ఉద్దేశంలో కూడా రేపట్ల రూమ్కు షిఫ్ట్ చేసుకుని ఇంకో 2-3 డేస్ పెట్టుకుని గమనించుకొని అలవాటు చేసి మదర్కు పంపించాలి. అంతకుముందు మదరే ఫీడింగ్ ఇచ్చిపోయింది కూడా, Feeding కూడా మనం ఇలా తల్లే ఫీడింగ్ ఇచ్చిపోయి తల్లే పడుకోబెట్టిపోయిన తర్వాత కాబట్టి ఇది ఒకరిని బ్లేమ్ చేయడం అనే పాయింట్ కాదు.
Okay sir. అవును సార్.
సడన్గా జరిగిన అన్ఫార్చునేట్ ఈవెంట్, దురదృష్టకర సంఘటన సడన్గా జరిగినది. మనం రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి దాన్ని రివైవ్ చేసే లోపల కేసు మనకు సహకరించలేకపోయింది కాబట్టి అంతేగాని ఈరోజు మనం ఈ పని కొత్తగా చేయట్లేదు కదా. గత 20-22 ఏళ్ళుగా 650 గ్రామ్స్ బేబీస్ కూడా నీకు దాదాపు ఒక 15 ఏళ్ళ వయసులో ఇప్పుడు బర్త్డేలకు వచ్చి కలిసిపోతున్న లెవెల్ ఉన్న కేసులున ఏ ఏ ఇండివిజువల్ కేసు అయినా ఆ పేరెంట్స్కి బాధనే అది సొంత కాబట్టి జనరలైజ్గా మాట్లాడలేము. వాళ్ళకు తప్పకుండా అది బాధ కలిగించే అంశమే. ఆ బాధలో కొంచెం ఇంకా మనం 21 డేస్ పెట్టిన ఎఫర్ట్ అనేది, వాడు పెట్టిన శ్రమ అనేది దాని గురించి కన్నా వాళ్ళకి ఎండ్ రిజల్ట్, లాస్ట్లో రిజల్ట్ ఏమున్నది అనే పాయింటే వస్తుంది కాబట్టి వాళ్ళ ఆందోళన ఉంటుంది. పేరెంట్స్ ఫాదర్తో నేను మాట్లాడినాను 2 సార్లు 3 సార్లు కూడా.
Okay sir.
Father నుంచి అర్థం చేసుకుంటే ఇంకా పక్కనున్న వాళ్ళు వీళ్ళు ఎవరో ఏమో అనేది ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. ఇప్పుడు ఎంతమందికని సమాధానం చెప్తారు, కూర్చోలేము కదా, అది ఉన్న పరిస్థితి.
Okay sir, thank you sir.
శ్వాస ఆపుకుంటే ఇట్లా జరుగుతూ ఉంటాయి. 2 to 3 months of age discharge చేసినా కూడా 2 to 3 months of age వరకు కొంచెం ఇటువంటివి రిస్కే ఉంటాయి కేసుల్లో. హ్యాండ్లింగ్ అన్ని జాగ్రత్తలు చెప్పి అన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పి పంపిస్తుంటాం ఇంటికి కూడా. ఎవరి ఆల్టర్నేట్ డే చెకప్కి, మళ్ళీ వారానికి ఒకసారి చెకప్కి, మళ్ళీ అది ఇవన్నీ చేస్తూనే ఉంటాం. అవి ఏమైతే అంటే కోల్పోయిన వాళ్ళు అనే దాంట్లో వాళ్ళకి ఏమవుతుందంటే అదొకటే కనిపిస్తుంటుంది. అందులో ఏ రోజు రాకుండా ఈ రోజే వచ్చిన నలుగురు బంధువులకి ఏమనిపిస్తుంది, ఏదో ఒక మాట నాలుగు కాబట్టి అలాంటి టైప్లో ఉంటుంది. అది సిస్టమ్ మనం చూసినామే కదా.
వెయిట్ ఎంత ఉంది సార్ పాప మీ దగ్గర తెచ్చిన పాప?
900 గ్రామ్స్ ఉన్నది.
Okay sir.
ఇప్పుడు అంత 1 కిలోగ్రామ్ అట్టుంటుంది అంతే. 24, 20, 21 డేస్ కదా. 9th వచ్చింది, 9th of February, ఈరోజు 22 డేస్ ఉంటుంది.
Sir.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.